పచ్చని పందిరిలో అగ్ని సాక్షిగా వేదమంత్రాల తోడుగా భార్య మెడలో భర్త తాళి కడతాడు. అంటే ఎంత పవిత్ర భావంతో, పవిత్ర భావన ప్లస్ పవిత్ర భద్రతతో కలిపి ఆ ఆడది మెడలో తాళి కడతాడు మగవాడు. అంటే నా శరీరంలో ఊపిరున్నంత వరకు నిన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటాను అని ఒక హామీ ఇస్తూ ఆ పవిత్రమైన తాళిని ఆ మెడలో కడతాడు. మరి ఆ పవిత్రమైన తాళిని మీ లేడీస్ ఎంత పవిత్రంగా ఉంచుకోవాలి అంటే, తను ముందే చెప్పాడు, నా శరీరంలో ఊపిరున్నంత వరకు నీ మెడ నుండి ఈ తాళి అనేది బయటికి రాకూడదు అని. మరి అంత పవిత్ర పద్ధతితో ఆ తాళి కట్టేటప్పుడు ఆ తాళికి కూడా మీరు అంతే విలువివ్వాలి. కానీ మీరేం చేస్తున్నారు? మీ ఇష్టం వచ్చిన రోజు అంటే మీ మెడ కొద్దిగా బ్లాక్ అయిన వెంటనే తాళి తీసి బయటకు పడేస్తున్నారు. లేకపోతే ఏదో అంటే తాళిని వేరే బంగారం వెయ్యాలంటే ఒక రోజు అనుకోరు, ఒక గడి అనుకోరు, ఒక టైం అనుకోరు. ఇష్టం వచ్చినప్పుడు తీసి మేకలకు, గోడకున్న మేకలు తగిలిస్తారు. అది ఎంతవరకు కరెక్ట్ అండి? అంటే పవిత్రమైన తాళిని ఎంత పవిత్రంగా ఉంచాలి దయచేసి. అంటే ఇప్పుడు ఫ్యాషన్ అనుకున్న చాలామంది ఏం చేస్తారంటే తాళిని కూడా బయట పెడుతున్నారు. అది కూడా తప్పండి. అంటే తాళి అనేది చాలా పవిత్రత. ఆ పవిత్ర భావంతో మన హిందూ సాంప్రదాయంలో తాళికున్న పవిత్రత ఇంకా దేనికి లేదు. మరి ఆ తాళిని ఎంత పవిత్రంగా ఉంచితే భర్త కూడా అంత పవిత్రంగానే ఉంటాడు కదా. దయచేసి మీ లేడీస్, నా రిక్వెస్ట్, తాళిని మాత్రం మీ ఇష్టం వచ్చేటప్పుడు మీ మెడ నుండి మాత్రం బయటకు తీయొద్దండి. ఆ తాళి ఒక్కసారి అగ్నిసాక్షిగా పచ్చన పందిరిలో వేద మంత్రాల తోడుగా తాళి కట్టేటప్పుడు దాని పవిత్ర బలం అనేది ఒకటి ఉంటుంది. ఆ పవిత్ర బలం అనేది ఆ గడియల్లో నీ మెడలో ముహూర్తం తీసి కట్టాడంటే అర్థం చేసుకోండి. అందుకోసం దయచేసి ఆ తాళిని మాత్రం బయటికి మీకు అంటే మీ ఇష్టం వచ్చినప్పుడు బయటికి తీయద్దండి. చూస్తూనే ఉండండి మా Neti prapancham.